Preview, preview.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతాపార్టీ విజయ ఢంకా మోగించిన సందర్భంగా కన్నాయిగూడెంలోని బీజేపీ సంబరాలు. కన్నాయిగూడెం మండల కేంద్రంలో మండల అధ్యక్షురాలు దుర్గం సమ్మక్క ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల విజయోత్సవ సంబరాలలో భాగంగా కన్నాయిగూడెం ప్రధాన రహదారిపై బాణసంచాలు పేల్చి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా బుచ్చయ్య, ఆకుల సత్యనారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ జరిగిన విజయోత్సవాలు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీగా మల్కా కొమరయ్య ఘన విజయం సాధించి మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో హోరాహోరీ సాగిన ఎన్నికల్లో సైతం Bharatiya Janata Party అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ విజయం సాధించిన సందర్భంగా ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు Narendra Modi చేపడుతున్న అభివృద్ధికి పట్టం కట్టిన ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేట్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సంబరాలు నిర్వహించడం అయినది.
మన తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీలకు రెండు ఎమ్మెల్సీలు మన Bharatiya Janata Party తరఫున గెలుచుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మన బీజేపీ పరిపాలనకు వస్తుందని ఆశాభావంతో ప్రజలందరికీ కూడా తెలియాలి అనే దాని మీద ఈ రోజున మనం మన మండల పార్టీ అధ్యక్షురాలు దుర్గం సమ్మక్క గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బాంబులు పేల్చుకొని మిఠాయిలు పంచుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా రాబోయే రోజులల్లా Bharatiya Janata Party బలపరిచిన అభ్యర్థులకే ఓట్లేసి గెలిపిస్తే ప్రజా పరిపాలన దేశంలో ఎలా జరుగుతున్నదో పరిపాలన అదేవిధంగా రాష్ట్రంలో కూడా జరుగుతుందని మన మన గ్రామాలల్లో స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తే స్వచ్ఛ శ్యామలంగా పైరు పంటలతోటి తులతూళ్ళు తూగుతూ మన ఏజెన్సీ గ్రామాల్లో కూడా మనం అన్ని రకాల రైతాంగం కానీ ప్రజలు కూడా అన్ని రకాల సస్యశ్యామలంగా ఆయురారోగ్యంగా ఉంటారని కూడా మేము భావిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాం.